ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, శుక్రవారం రోజు గనక ఇలా చేస్తే యథార్థంగా పట్టిందల్లా బంగారం అవుతుంది. దాని అర్థం చిన్న చిన్న పరిహారమే నాన్న, అవి తెలియచేస్తాను, అవి చేస్తే చాలు అదృష్టం వరిస్తుంది. డెఫినెట్గా అదృష్టము ఎవరికి కూడా చెప్పిరాదు, దురదృష్టం చెప్పిపోదు. అలా అదృష్టం మన వెంటే ఉంటుంది. ఏదో ఒకటి రెండు రోజులు కష్టాలు వచ్చినాయి కదా అని భయపడద్దు, బాధపడద్దు, దాని వెనకే సుఖం కూడా ఉంటుంది. సరే, ఏది ఏమైనా మన వంతు ధర్మం, మన వంతు పరిహారం అయితే మనం చేయాలి. శుక్రవారం రోజున మీరు ఆచరించవలసింది చాలా సింపుల్ ప్రక్రియ నాన్న. నెయ్యి, అందులో కొద్దిగా బెల్లము, కొంచెం నెయ్యి, ఒక ప్లాస్టిక్ బౌల్లో నెయ్యి వేసుకోండి, అందులో కాస్త బెల్లం కూడా పెట్టి తీసుకొని ఆవు దగ్గరికి తీసుకువెళ్ళండి. ఆ నెయ్యిలో ముంచినటువంటి ఆ బెల్లంని ఆవుకు తినిపించండి చాలు. అది కొంచెం, మరీ పెద్ద పెద్ద ఎక్కువ కాదు, కొద్దిగా ఆవుకి చక్కగా తినిపించేసేయండి. అలా మీరే కనుక చేత్తోటి ఇలా తినిపిస్తే చాలా మంచిది. వాస్తవంగా ఆర్థికంగా బలపడతారు, పట్టిందల్లా బంగారం అవుతుంది, అదృష్టం వరిస్తుంది. అదృష్టం ఎప్పుడు ఎవరికి కూడా చెప్పిరాదు, దురదృష్టం చెప్పిపోదు. ఆ విధంగా అదృష్టం మిమ్మల్ని అంటి పెట్టుకొని ఉంటుంది. కొద్దిగా నెయ్యిలో బెల్లం ముంచి ఆ బెల్లంని ఆవుకి తినిపించండి చాలు. కొద్దిగా, మరీ ఎక్కువ ఎక్కువ కాదు, తక్కువ. అంతమంది పెడితే మరి ఏదైనా సరే వెగటంటారు, ఎక్కువగా కూడా పెట్టకూడదు, ఏవి కూడా లిమిట్ తక్కువగా అది పెట్టండి చాలు. అలా చేస్తే డెఫినెట్గా అదృష్టం వరిస్తుంది. సింపుల్ నాన్న, చాలా చిన్నది తెలియచేశాను. ఇది చక్కగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. చేస్తే డెఫినెట్గా అదృష్టం వరిస్తుంది. అలాగే ఆర్థికంగా బలపడగలుగుతారు, పట్టిందల్లా బంగారం అవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.